नमस्कार, सभी का यहाँ पे स्वागत है। आज हमारे प्रेस नोट में अध्यक्ष श्री राजीव शाह जी, भगत सिंह जी और उनके धर्मपत्नी और इस तरफ है विनय। हम लोगों ने हमारे पार्टी प्रदेश और इस प्रेस नोट को हमारे अध्यक्ष ही संबोधित करेंगे। सनातन प्योर सनातन हिंदू వాళ్ళకి మేం మేం ప్రయత్నం చేస్తున్న టికెట్ వాళ్ళకి, they are to fight the come, please come and strength our Sanatan Hindu and powerful Sanatan Hindu. Please come and fight other elements for Sanatan Dharma, for our culture, for our civilization. So please Ekam join Ekam Sanatan Bharat Dal Telangana.
Manifesto release అయినాయి ఎస్టర్డే మా సెంట్రల్ సెంట్రల్ ఆఫీస్తో. మెయిన్ ఉద్దేశం ఏమున్నాయి మేనిఫెస్టోలో క్రక్స్ చెప్తా, మొత్తం డీటెయిల్ ట్వంటీ పేజెస్ మేనిఫెస్టో ఇది. దీంట్లో బేసిక్ ఏమున్నాయంటే మన దేశానికి సనాతన్ హిందూ వేదిక్ ధర్మ్ లాగా రన్ చేయాలి మొత్తం గవర్నమెంట్. ఇప్పుడు present constitution is a anti Hindu constitution. దీనికి అమెండ్ చేసి ఏమేం మన దేశానికి సూటబుల్ ఉన్నాయి యాజ్ పర్ అవర్ హిందూ ధర్మం, అది ఇంప్లిమెంట్ చేయాలి అనేది మెయిన్ క్రక్స్ ఉన్నాయి దీంట్లో. ఆల్ టాపిక్స్ కవర్ ఉన్నాయి దీంట్లో. అందరికీ ఇచ్చిన ఒక్కొక్క మొత్తం దీంట్లో గౌ హత్య బంద్ చేయాలి, గౌమాతకి రాష్ట్రమాత డిక్లేర్ చేయాలి, అది మా ఫస్ట్ మేనిఫెస్టోలో ఫస్ట్ పాయింట్ ఉన్నాయి అది. దాని తర్వాత టెంపుల్స్కి ఫ్రీ చేయాలి గవర్నమెంట్ క్లచెస్తో. అట్లా అన్ని టాపిక్స్ కవర్ చేసి దీంట్లో మేనిఫెస్టోలో. ఇది మేనిఫెస్టో వేరే పొలిటికల్ పార్టీస్తోని టోటలీ డిఫరెంట్ ఉన్నాయి. వేరే పొలిటికల్ పార్టీస్లో మేనిఫెస్టోలో రాసింది చేసే విధానం టోటలీ డిఫరెంట్ ఉంటాయి. మేము ఏం రాసినాం అది కంపల్సరీ చేసి తీరుతాం. ఇప్పుడు స్టార్ట్ అవుతున్నాం, ఫ్యూచర్లో డెఫినెట్లీ అందా హిందూస్కి సపోర్ట్ మాకు వస్తాయి, గవర్నమెంట్ ఫామ్ అవుతాయి. ఫ్యూచర్ ఇది ఏకం సనాతన్ భారత్ దళ్దే. ఎందుకంటే Bharat Dal as a state president నేను అందరికీ ఆహ్వానిస్తున్నా, ఎవరికి పొలిటికల్ ఆస్పిరేషన్స్ ఉన్నాయి, ఒక హిందూ ధర్మంకి సేవ చేయాలి అంటే మాకి అప్రోచ్ చేసి యాజ్ ఎ క్యాండిడేట్ జాయిన్ చేసుకోవచ్చు. ప్రక్రియ చాలా ఈజీ ఉన్నాయి. ఒకసారి మాకు అప్రోచ్ చేయాలి, ఒక ఫామ్ ఇస్తాం మేము, లింక్, ఆన్లైన్ లింక్, అది ఫిలప్ చేసి మా సెంటర్ ఆఫీస్లో పోతాయి. అక్కడి నుంచి మీకు కాల్ వస్తాయి. దాని తర్వాత అక్కడ ఒక ఇంటర్వ్యూ అయిన తర్వాత యాజ్ ఎ క్యాండిడేట్ మీ కెపాసిటీని బట్టి మీకు టికెట్ ఇస్తాం.